ఏ కామా బి కామా సిలు కలిసి అంటే ఏబిసి ముగ్గురు కూడా పార్ట్నర్స్గా ఒక బిజినెస్ చేయడం జరిగింది. ఏ అనేవాడు 16,000, బి 18,000, సి 2,300. మొత్తం టోటల్ ప్రాఫిట్ అనేది 399 రూపాయలు వచ్చిందంట. అందులో సి వాటా ఎంత అంటున్నాడు. మూడిట్లో కామన్గా ఎన్ని జీరోస్ ఉన్నాయి? 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి వాటిని స్కిప్ చేసి 16:18:23 అని రాయండి. సో ముగ్గురు యొక్క ఇన్వెస్ట్మెంట్ ఏబిసిది అదే మనకి ఏమైంది బాబు అంటే టైం మెన్షన్ చేయలేదు కాబట్టి ప్రాఫిట్ రేషియో కూడా అయిపోతుంది. మరి ముగ్గురికి కలిపి 399 రూపాయలు అంటున్నాడు కాబట్టి మూడింటిని యాడ్ చేయండి. 57 భాగాలు ఒక భాగము అంటే 399 డివైడెడ్ బై 57. ఒక భాగం అంటే 7 రూపాయలు. మనకి సి వాటా కావాలి. సి వాటా అంటే 23 భాగాలు. మరి 23 భాగాలంటే 23 ఇంటూ 7, 20 ఇంటూ 7 అంటే 140 ప్లస్ ఎక్స్ట్రా 3, 3 ఇంటూ 7 అంటే 21, 140 ప్లస్ 21 అంటే 161, 161 రూపాయలు అనేది మన ఆన్సర్ అవుతుంది. That is option number 2.